నుంచో మాకు నుంచో పెడతారా?
అంటే చెప్పండి.
ఒక్క నిమిషం, ఫ్యామిలీ గారు ఆగండి ఆగండి, ఒక్క నిమిషం అండి. దా పెద్ద రా, వెనక్కి వచ్చేయండి. ఓకే, ఓకేనా? ఫోటో.
అన్నయ్య, ఒకసారి చూడండి అన్నయ్య. बड़े भाई, इधर देखो, इधर देखो एक बार.
ఎవరన్నా కాపీ ఇస్తారా నాకు? ఓకే.
కాదు కాదు, ఫోటో అండి, ఫోటో. వెళ్ళు వెళ్ళండి. ఓకే అండి.
చాలా thanks. తర్వాత మన కమ్యూనిటీ నీడ్స్ కూడా చాలా అవసరం అండి. In addition to welfare schemes, మన కమ్యూనిటీ నీడ్స్ కూడా దృష్టి పెట్టి గవర్నమెంట్ కనుక పనిచేసినట్టయితే పెడన మున్సిపాలిటీ కానీ మొత్తం స్టే ఓవర్గా స్టేట్లో మొత్తం మీద మన తెలుగుదేశం మీద మంచి అభిప్రాయం వస్తుందండి. అది అన్- దానికోసమే అది గుర్తు చేయడానికి నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నానండి.
మా వార్డు సమస్యలు మాకు
పాతపేటకు సంబంధించి, నాలుగో వార్డుకి సంబంధించి, తర్వాత ఓవరాల్ టౌన్కి సంబంధించి. ఇందులో బ్రీఫ్గా ఏంటంటే, తామర చెరువు గుర్రపు డెక్క క్లియర్ చేయాలి సార్. పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, బాగాలేదు పరిస్థితి. గుర్రపు డెక్క క్లియర్ చేయాలని చెప్పి అదొకటాను. బంటుమిల్లి టు విజయవాడ ఓ బస్సు వయా పెడన కప్పలదొడ్డి ఆపరేట్ చేయడానికి అవకాశం ఉంది. అది ఒకటి. బంటుమిల్లి టు విజయవాడ వయా పెడన, ఆ, అవునండి, ఇటు ఒకటి చేయడానికి అది ఇస్తే చాలా. ఇప్పుడు ఫ్రీ బస్సు వస్తుంది మహిళలకి, ఈ విలేజెస్ అన్ని కవర్ చేస్తారు, మహిళలకు ఉపయోగపడుతుంది సార్. తర్వాత పాతపేటలో డ్రైనేజీలు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్. ఇల్లు శిథిలం అయిపోయి పడిపోయిన ఇల్లు డ్రైనేజీలో పడిపోయింది, మొత్తం క్లియర్ చేయట్లేదు సార్.
మా రోడ్లో అండి, మా రోడ్లో అటు అటు బాగాలేదు అసలు.
అదొకటి. తర్వాత లో వోల్టేజ్ ప్రాబ్లం ఉందండి ఇక్కడ. లో వోల్టేజ్ అంతకుముందు చేశారు కానీ అది సాల్వ్ పూర్తిగా కాలేదు.
లో వోల్టేజ్ అసలు చాలా.
వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ ప్లేస్ అడుగుతున్నారు సార్.
త్రీ ఫేస్ వేశారు కానీ మళ్ళీ అవ్వలేదండి లైన్.
ఆ, అది అదొక ప్రాబ్లం
అవులా బా నాగబాబు గారి ఇల్లు, శివాగ తాత గారి ఇల్లు, అట్లా లైన్ సరిగా లేదు. ఆ లైన్ అంతా మన మా లోకనాథం గారి లైన్, రామానందం గారి లైన్, ఆ లైన్ అంతా బాగాలేదు.
అదే ఆ ట్రాన్స్ఫారం మేము అడిగాం కదా, ఆ ట్రాన్స్ఫారం కడితే ఇవన్నీ సమస్యలన్నీ తీరిపోతాయి.
చాలా బాధపడుతున్నాను
అక్కడ షాదీఖానా దగ్గర నుంచి కూడా.
సార్. తర్వాత.
ఏమండి?
అమ్మాయి వెళ్ళు, వెళ్ళు.
Thank you. నమస్తే. అన్నీ అంత సక్రమంగా అందుతున్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి.
వస్తున్నాయా? ఎంత సమస్య?
మనది ఇప్పుడు పార్టీ పుట్టిన కానీ మనది ఇది. నేను అంకే Prabhakar
Okay, thank you. అప్పటి నుంచి కూడా
పార్టీ సపోర్ట్ అన్న, ఏం ప్రాబ్లం వచ్చినా ఏం వచ్చినా సపోర్టే.
మాది అంతా మాదే ఇది.
Thank you, thank you.
ఏది వచ్చినా ఏది వచ్చినా ఎవరు వచ్చినా ఓటేస్తాం కానీ ఇది మాత్రం ఏది ఏదైనా కానివ్వండి, మాకు పడేది మాత్రం ఇదే.
అది.
దీనికే thanks అన్న.
ఎప్పటి నుంచి కాదు, నాకు ఎప్పటి నుంచి పార్టీ ఉన్నప్పటి నుంచి ఇది రావాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా మరి ఈ ప్రభుత్వం ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు ఏ రకమై ఏమి అమలు చేశాం, అమలు చేసినటువంటి ఎవరికి అందుతున్నాయి అనే దాని మీద ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే మరి మేము పెడనపట్నంలో ఇప్పటికీ సుమారుగా ఐదారు వార్డులు తిరగడం జరిగింది. అది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా అందరు తిరుగుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా రాష్ట్ర ప్రభుత్వం మీద ఎక్కడా కూడా ఎవరు కంప్లైంట్స్ ఇవ్వట్లేదు. ఉన్న కంప్లైంట్స్ అలా ఈ పెడన పురపాలక సంఘంలో ఉన్నటువంటి పాలకులు విషయం మీద చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా డ్రైనేజీ కానీ మురికి చెత్త విషయం కానీ చెప్తున్నారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం అన్నీ మాకు మంచిగానే చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్నీ బాగా అవుతున్నాయని చెప్పి మరి ప్రజలు ఏదైతే చెప్తున్నారో, మరి ఇవాళ ఈ పెడనపట్నంలో మరి ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నటువంటి ఈ పురపాలక సంఘ పరిపాలకులు కనీసం వాళ్ళు వాళ్ళు చేయాల్సిన బాధ్యత కూడా విస్మరించి వాళ్ళ మీద నిందలేసుకుంటూ వాళ్ళు ఉన్న టైం కాలం గడపాలనే దాని మీద చేస్తున్నారు. ఇవాళ కాగిత కృష్ణ ప్రసాద్ గారి నాయకత్వంలో పెడనపట్నంలో ఎక్కడికి వెళ్ళినా ప్రతి వార్డులో కూడా చెబుతున్నది డ్రైనేజీలు నడవట్లేదండి, చెత్త ఎత్తట్లేదండి, ఎక్కడికక్కడ మురికి నిలబడిపోతుందని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ పెడనపట్ల ప్రజలంతా కూడా కాగిత కృష్ణ ప్రసాద్ గారి నాయకత్వంలో, బొడ్డు వేణుగోపాలరావు గారి సారథ్యంలో మరి పెడన పురపాలక సంఘాన్ని మన మన ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి అనుకూలంగా ఈ పురపాలక సంఘంలో కూడా మనం వచ్చినప్పుడు ఇవాళ ఏదైతే వీళ్ళు నిర్లక్ష్యానికి గురి చేశారో అవన్నీ కూడా పూర్తిగా అమలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు తొలి అడుగు సుపరిపాలన నాలుగు స్థానిక నాలుగు వార్డులో గౌరవ శాసనసభ్యుల నాయకత్వంలో డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. ఏ సమస్యలైనా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ హామీలు అయితే ఇచ్చారో అవన్నీ పూజ తప్పకుండా హామీ చేస్తామని ప్రజలందరూ తెలియజేసుకుంటూ, ప్రజలకి మీ యొక్క సమస్యలు ఏముండయని చెప్పి మేము అడిగినప్పుడు మాకున్న సమస్యలు ఇంతవరకు ఈ తల్లి వందనం పడింది, వారితో గ్యాస్ బండ్లు వచ్చినాయి, రాబోయే రోజుల్లో ఉచిత బస్సు కార్యక్రమం ఆగస్టు నుంచి అవన్నీ రైతులు అయితే మాకు రైతు భరోసా వేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారని చెప్పి అన్నీ తెలియజేస్తుంటూ, అలాగే ఏ ఒక్క కార్యక్రమం అన్నా మా గౌరవ శాసనసభ్యులు వారు ఇంకా మీకు ఏం పని ఉంది, ఏం చేయాలా, మా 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 దృష్టిలో పెట్టమని చెప్పినప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి సార్ చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు పరిపాలన మూడు పూలు ఆరు కాయలుగా సాగుతుంది కాబట్టి మేము అందరం కూడా సంతోషంగా ప్రతి ఒక్క వార్డులో ఏ ఒక్క వార్డులో కూడా మాకు వ్యతిరేకంగా మాట్లాడతాం కానీ ఏది లేదు. ఎక్కడైనా వస్తే వీధి దీపాలు బాగట్లేదని చెప్తున్నారు, లేకపోతే శానిటేషన్ బాగాలని చెప్తున్నారు, లేక పోగులు జల్లి చెత్త వచ్చే తిరిగే వాళ్ళు సరిగా తిరగట్లేదని ఇది ఒక్కటే తప్ప మిగతా ఏ ఒక్కటి కూడా అన్నీ బాగున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన పరిపాలన తెలుగుదేశం పార్టీ అందిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాం.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి పెడన పట్టణంలో నాలుగో వార్డులో డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాం. ప్రజల యొక్క సమస్యలు ఉంటే తెలుసుకుంటూ, అలాగే వారికి మరి ఈ సంవత్సర కాలం ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా సక్రమంగా అందు అందుతున్నాయా లేదనేది కూడా మరి డోర్ టు డోర్లో తెలుసుకుంటా ఉన్నాం.